చూద్దామండి. ఈమెయిల్ ద్వారా వెంకన్న రాస్తున్నారు. ఉపాసన అంటే ఏమిటి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
ఉప అనే శబ్దమునకు సమీపముగా వెళ్ళుట. భగవంతుడికి నిత్యం సన్నిహితుడిగా వెళ్ళడానికి మానవులు చేసే ఆధ్యాత్మిక సాధనకి ఉపాసన అని పేరు. ఈ ఉపాసనలో చాలా అంగాలు ఉంటాయి. ఒకటి మంత్రోపదేశం. గురువుగారి దగ్గరికి వెళ్ళి, గురుదేవా మీరు నా అర్హతకి తగిన మంత్రాన్ని ఉపదేశించండి అని గురువుని అడిగితే గురువుగారు అవతల వ్యక్తి యొక్క అర్హతని బట్టి అతనికి ఒక మంత్రాన్ని ఇస్తాడు. ఉపదేశం అంటే ఏమిటి? ఉపదేశ ఆద్యోచ్చారణం. ఉదాహరణకి ఇప్పుడు నేను మిమ్మల్ని శిష్యురాలిగా స్వీకరించాను, మీకు నారాయణ మంత్రం ఇష్టం అనుకోండి. ముందు నేను ఓం నమో నారాయణాయ అంటాను. ఈ మొట్టమొదట నా నోట్లోంచి వచ్చిన ఉచ్చారణ ఉన్నదే ఆద్య ఉచ్చారణం, తొలి ఉచ్చారణ, దీనికి ఉపదేశం అని పేరు. అంటే నేను మీకు ఉపదేశం ఇచ్చాను అన్నమాట, నేను ఉచ్చరించాను, దానిని మీరేం చేశారు? స్వీకరించారు. అందుకే గురువు ఉపదేశం ఇస్తాడు, శిష్యులు స్వీకరిస్తారు. ఇలా గురువు ద్వారా ఉపాసన రంగంలోకి అడుగు పెట్టడానికి ముందు ఒక మంత్రాన్ని ఉపదేశంగా పొందాలి. ఆ మంత్రాన్ని గురువు చెప్పినట్టుగా ఎక్కడో చోట కూర్చుని ఆసనం మీద కూర్చునో నిలబడో జపం చెయ్యాలి. ఇది ఉపాసనలో ఒక మార్గం. ఉపాసనల్లో అర్చన అని ఒక మార్గం ఉన్నది, అభిషేకం ఒక మార్గం ఉన్నది, దానం ఒక మార్గం ఉన్నది, యోగాభ్యాసం ఒక మార్గం ఉన్నది. ఇలా దాదాపు 18 మార్గాలని మనకి ఉపాసనా రంగంలో ఉన్నటువంటి గురువులు చెప్పారు. అందులో ముఖ్యంగా భృగువు 18 అంగాలు చెప్పాడు. వీటిల్లో ఏ మార్గమైనా సరే గురువులు మనకి ఇస్తే చాలు, దానిని సేకరించి ఈ మార్గాన్ని అనుసరించడం ద్వారా పరమాత్మని పొందితే దానికి ఉపాసన అని పేరు. భగవంతుణ్ణి పొందడానికి ఒక గొప్ప మార్గం, ఆధ్యాత్మిక మార్గం ఉపాసన.